హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో అరిసెల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ విధంగా కనుక చేసుకుంటే అరిసెలు అనేది చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. ఈ విధంగా కనుక చేసుకుంటే అరిసెల్ని ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బెల్లం 1 కేజీ బావు తీసుకొని ఇందులో గ్లాసున్నర వాటర్ పోసి మనం వేడి చేసుకొని వడగట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి మనం వడగట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని దీన్ని మరిగించుకోవాలి. మరిగించుకుంటే మనం బెల్లం పాకం అనేది రెడీ అయిపోతుంది. కేజీ బావుకు బెల్లంకి మనకి కేజీన్నర బియ్యపిండి, తడి బియ్యపిండి అనేది పడుతుంది. ఇంకొంచెం మనం ఎక్కువగానే ఉంచుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకంని అప్పుడప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, పాకం వచ్చిందా లేదా అనేది. మనం అరిసెలోకి నువ్వుల్ని కూడా వేయించి పెట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే ముందుగానే వేయించి పెట్టుకోండి. నేను కొన్ని నువ్వుల్ని వేయించి పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బెల్లం పాకం అనేది చూసుకోవాలి. ఈ విధంగా లేత పాకం కనుక తీసుకుంటే మీకు అరిసెలు అనేది స్మూత్గా వస్తాయి. మనం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి గట్టిగా తీసుకున్నా కూడా అరిసెలు తీసిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని పిండిని అని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ముందుగానే తడి బియ్య పిండిని జల్లించి ఉంచుకొని కలుపుకోండి. పిండిని వేసేటప్పుడు మాత్రం చివరగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఎందుకంటే మరీ గట్టిగా అయిపోతే కూడా అరిసెలు అనేది గట్టిగా ఉంటాయి. ఈ విధంగా మనం చూసి పిండిని అనేది వేసుకోవాలి. కేజీ బావు బెల్లానికి తడి బియ్య పిండి కేజీన్నర, కేజీన్నర కొంచెం ఎక్కువగానే తడి బియ్య పిండి అనేది పడుతుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా వేసి కలుపుకోండి.
పిండి అనేది మనం చివరిగా అరిసె చేస్తే ముద్దలాగా వచ్చేటట్టుగా ఉండేటట్లు చూసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి కూడా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యిని వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కలుపుకున్న తర్వాత మనకు పిండి అనేది ఈ విధంగా ఉంటుంది.
పిండిని చివరిగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే పిండి అనేది పూర్తిగా కలిసిపోతుంది.
పిండిలో కొంచెం ఆయిల్ కూడా వేసి మూత పెట్టండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ఇంతకుముందు పాకం పట్టుకున్న పిండిని తీసుకొని దీన్ని ఒకసారి కలుపుకోవాలి. పిండిని అనేది మీరు ఎంత ఎక్కువగా కలుపుకుంటే ariselu అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకొని కలిపి పెట్టుకోండి. పిండిని అనేది కలుపుకున్న తర్వాత మనం ఒక కవర్ పైన ఆయిల్ అప్లై చేసి ఇలా అరిసెలకి మనం చేసి పెట్టుకోవాలి. కొన్ని ముద్దలుగా చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, చేసుకోవడానికి ఫాస్ట్గా అయిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ariselu అనేది ఒక్కొక్కటి చేసి వేసుకోవాలి. దీన్ని ఇంకొక వైపు తిప్పి వేసుకొని మళ్ళీ కాల్చుకోవాలి. ఈ విధంగా నిదానంగా తిప్పుకోండి. ఇలా కనుక చేస్తే మీకు ariselu అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని వీటిని తీసుకొని కొంచెం ఆయిల్ పోయే వరకు వీటిని కొంచెం ప్రెస్ చేయాలి. మీ దగ్గర అరిసెల చెక్కలు కనుక ఉంటే దానితో కూడా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది పోతాయి. ఇలా కింద సాఫ్ట్గా ఉన్న ఒక చెంబు కానీ టిఫిన్ కానీ దాంతో ఒత్తితే ఆయిల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఒక డబ్బాలోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోండి. మీరు తడి బియ్య పిండిని మిల్లుకు కాకుండా ఇంట్లోనే కూడా రెడీ చేసుకోవచ్చు. 12 గంటల పాటు బియ్యంని నానబెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఒక క్లాత్ పైన ఆరపోసుకొని మిక్సీ పట్టుకొని జల్లించుకుంటే పిండి అనేది కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకుంటే ariselu అనేది చాలా స్మూత్గా ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటాయి. ariselu అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా కూడా ariselu అనేది ఈ విధంగా కనుక చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా సింపుల్గా అరిసెల్ని మీరు కూడా ట్రై చేయొచ్చు. మీరు ఒక పావు కేజీ బెల్లం కనుక తీసుకొని తడి బియ్య పిండి హాఫ్ కేజీ తీసుకుంటే మీకు ariselu కూడా ఈజీగా అయిపోతాయి. ఇలా పిండిని అంతటినీ ఒకసారి కలిపి పెట్టుకుంటే మీకు చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎక్కువ చేసుకున్నప్పుడు ఈ విధంగా ఒకేసారి కలిపి పెట్టుకోవాలి. పిండిని ఎంత కలుపుకుంటే ariselu అనేది అంత పగలకుండా విరిగిపోకుండా వస్తాయి. ఈ విధంగా ariselu కూడా పొంగుతూ ఉంటాయి.
ఇలా ఒకేసారి 1, 2 తీసుకొని మనం చకచకా చేసుకోవచ్చు.
ariselu ఎక్కువ కనుక చేసుకున్నట్లయితే మీరు ఒక ప్లేట్ పైన కానీ ఒక పేపర్ పైన కానీ ఒక్కొక్కటి వరుసగా ఆరబెట్టుకోండి. ariselu అనేది అంటుకోకుండా ఉంటాయి. అలా ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టుకున్న తర్వాత ఒక బాక్స్లో నిల్వ ఉంచుకోండి. ఇవి బాక్స్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచితే ఇవి ఇంకా మెత్తబడిపోతాయి, ఎంతో స్మూత్గా ఉంటాయి. మీరు కూడా ఈ అరిసెల్ని ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.